వెధవలకు పదవులు వస్తే గాడిదలకు కొమ్ములు వచ్చాయనే సంగతి, ఆ సామెత మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. ఇప్పుడు ఈ సామెత గురించి ప్రత్యేకించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రజలందరూ కూడా బంపర్ మెజార్టీతో వాళ్ళని గెలిపించారు. ఎలా గెలిచారన్న సంగతి కూడా పక్కన పెడదాం. ఇప్పుడు వాళ్ళు గెలిచారు కాబట్టి, ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి, అధికారంలోకి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అటు ఎమ్మెల్యేలు కానీ మంత్రులైన అయిన వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు, లోకేష్తో సహా ప్రతి ఒక్కరూ కూడా రెచ్చిపోతూ వైసీపీ కార్యాలయాల మీద దాడి చేస్తూ, వైసీపీ నేతల మీద దాడి చేస్తూ, వైసీపీ కార్యక కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ పాలన కొనసాగిస్తున్నారు సంగతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఇప్పుడు ప్రత్యేకించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఆ మధ్య ఆ మధ్యన విజయవాడలో బుద్ధ బుద్ధి లేని వెంకన్న ఒకడు ఉన్నాడు కదా, ఆ బుద్ధి లేని వెంకన్న విజయవాడలోని వైసీపీ నేతలందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, మీ ఇంటికి తాళాలు వేసి వెళ్ళిపోండి, ఇక్కడ ఉంటే మాత్రం మిమ్మల్ని బ్రతకనివ్వమంటూ పబ్లిక్గా హెచ్చరించాడు. ఆ తర్వాత కొంతమంది తెలుగుదేశం నాయకులు వైసీపీ నాయకుల మీద దాడి చేస్తూ, వైసీపీ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తూ, ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న సంగతి. ఎందుకంటే ఓట్లేసి గెలిపించారు కాబట్టి వీళ్ళని భయభక్తులతోనే మన దగ్గర ఉంచుకోవాలి, లేకపోతే వీళ్ళు ఎప్పుడైనా ఎదురు తిరుగుతారు, ఎదురు సమాధానం చెప్తారు, లేకపోతే మాకు ఇది కావాలని అడుగుతారు కాబట్టి ముందే వాళ్ళ భయభ్రాంతులు చేస్తూ పాలన కొనసాగిస్తున్నారు. మరి ఇంతకుముందు లోకేష్ అన్నట్టు శాంతియుతంగా పరిపాలన చేసి ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా పడి అప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఏ ఎవరు ఎన్ని మాటలు సోషల్ మీడియాలో కానీ డైరెక్ట్గా తెలుగుదేశం నాయకులు కానీ విమర్శించినా కూడా అధికారాన్ని ఆ రోజు కొనసాగించిన జగన్మోహన్ రెడ్డిది రాజ అది రాజారెడ్డి రాజ్యాంగం. ఈ రోజున అధికారంలోకి వచ్చి రాగానే కార్యాలయాలు కూల్చివేయడం, ప్రభుత్వ భవనాలు కూల్చివేయడం, సచివాలయ ఉద్యోగులను టార్చర్ పెట్టడం, వాలంటీర్లు తీసేయడం, సాధారణ ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తే మీరందరూ కూడా మమ్మల్ని మా చెప్పు చేతల్లో ఉండాలంటూ ప్రవర్తించడం, మరి ఇది అంబేద్కర్ రాజ్యాంగమా, లేకపోతే లోకేష్ గారి తాత అయిన ఎవరు ఖర్జూర నాయుడు రాజ్యాంగమా, లేకపోతే నాయన చంద్రబాబు రాజ్యాంగం? ఇప్పుడు లోకేష్ చెప్పాలి. ఈ మధ్యన తెగ ఆడియో వైరల్ అయింది. సచివాలయ ఉద్యోగం గోపాలపురం నియోజకవర్గంలోని జగన్నాథపురంలోని పనిచేస్తున్న సచివాలయ మహిళా ఉద్యోగిని ఇంటికి రమ్మంటూ వేధించి నీకు నీకు చేతనైతే రికార్డింగ్ చేసుకో, లేకపోతే నీకున్న పెద్ద నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ చెప్పుకో, లేకపోతే మీ సచివాలయంలో హెడ్ ఎవడైతే ఉన్నారో వాడికి చెప్పుకో, లేకపోతే ఎంఆర్ఓకో ఎంపీకో ఎవరికైనా ఫిర్యాదు చేసుకో, కానీ ఖచ్చితంగా ప్రతిరోజు సచివాలయ ఉద్యోగులు మా ఇంటికి వచ్చి కనిపి నాకు కనిపించి వెళ్ళాలి అంటూ ఒక టీడీపీ నేత చంద్రశేఖర్ అనే టీడీపీ నేత, మాజీ ఉప సర్పంచ్ అంట, సచివాలయ ఉద్యోగిని బెదిరించి నీకు చేతనైన చేసుకో, ఖచ్చితంగా మా ఇంటికి నాకు కనిపించి రా కనిపించాలి, ప్రతిరోజు మా ఇంటికి రావాలని బెదిరించాడంటే మరి ఇది ఇది ఏ రాజ్యాంగమో ఒక్కసారి లోకేష్ చెప్పాలి. అలాగే ఇప్పుడు ఇంతకు ముందు ప్రతి వైసీపీ గూండా నా కొడుకుని కూడా గుడ్డలు ఊడదీసి కొడతాను, మీరు దౌర్జన్యాలు చేస్తే కారుకి జీపు కట్టేసి ఈడ్చుకుంటూ వెళతాలని వెళ్తానని ప్రగల్భాలు పలికిన ఆనాటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు గారు అనకపోతే ఆయన మంచి పదవిలో ఉన్నారు కాబట్టి గారు అనకపోతే ఆయన అభిమానులకి చాలా మళ్ళీ కంటగింపుగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చిన తిట్టేవచ్చు, కానీ మనం మాత్రం ఒక ఏం తిట్టకపోయినా గారు అనకపోతే మాత్రం వీళ్ళకి ఒళ్ళు మండిపోద్ది. చంద్రబాబు నాయుడు గారిని గారు అనకపోతే రెండు రూపాయల పేటీఎం గాళ్ళు బాత్రూమ్ పేటీఎంలో వాళ్ళు రెచ్చిపోతూ కామెంట్లు పెడతారు, రెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటారు. సరే, విషయం పక్కన పెడితే గూండాయిజం చేసి ఏ వైసీపీ నా కొడుకునైనా సరే జీ చెట్టుకి కట్టేస్తాను, జీపుకి కట్టేసి ఈడ్చుకుంటూ వెళతానని ప్రగల్భాలు పలికిన ఇప్పటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పుడు ఎక్కడ దాక్కున్నారు? ఒక టీడీపీ నేత ఇప్పుడు అధికారంలో లేడు, మాజీ ఉప సర్పంచ్. అంటే మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నేను ఎలా మాట్లాడినా పర్వాలేదు, ఎలాంటి దౌర్జన్యం చేసినా పర్వాలేదు, ఎలాంటి లైంగిక వేధింపులు చేసినా పర్వాలేదు, మహిళా ఉద్యోగిని బెదిరించినా పర్వాలేదని వెర్రవీగుతున్నాడంటే మరి ఇప్పటి డిప్యూటీ సీఎం గారు ఏం చేస్తున్నారు? ఆ మధ్యన మన డిప్యూటీ సీఎం గారి అభిమానులు సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో పెట్టడానికి ఒక పోస్ట్ పెట్టారు. ఆ టీడీపీ నేతని బెదిరించిన టీడీపీ నేతని బెల్ట్ తీసి కొట్టారు మా పవన్ కళ్యాణ్ గారు అంటూ పోస్టులు పెట్టారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ ఇదంతా వదిలేసి ఆ జగన్నాథపురం వెళ్ళి ఆ టీడీపీ నేతని అక్కడే బెల్ట్ తీసుకొట్టారా, లేకపోతే కార్యాలయానికి పిలిచి బెల్ట్ తీసుకొట్టారన్న సంగతి కూడా ఆ వీడియోలు కూడా బయట పెడితే మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే ఇలాంటి తప్పుడు పనులు తప్పుడు మాటలు మాట్లాడేవాడిని పవన్ కళ్యాణ్ చాలా బెల్ట్ తీసుకొట్టాడు, ఇది శిక్షించడమే, ఇలాంటి వాళ్ళు మరి అలా జరగకుండా చూసుకుంటున్నాడు అని చెప్పేసి మేము కూడా ఆనందపడతాం. మరి అలాంటి వీడియో ఉంటే ఇలాంటి పనికిమాలిన పోస్టులు పెట్టే బదులు వీడియో పెడితే మేము కూడా చాలా సంతోషిస్తాం. అంతేకాకుండా ఇప్పటి హోంమంత్రి వంగలపూడి అనిత గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ మగ వెధవైనా ఆడపిల్లని ఏడిపిస్తే, గుర్తుంచుకోండి, ఏ మగ వెధవైనా ఆడపిల్లని ఏడిపిస్తే నా రెండు చెప్పులు తీసుకుని వాయించేస్తానంటూ ప్రగల్భాలు పలికారు. అంటే ఏ మగ వెధవైనా అంటే అక్కడ అర్థం ఏంటి, ఏ వైసీపీ వాడైనా సరే, మా పార్టీ వాడో లేకపోతే జనసేన పార్టీ వాడో అయితే మాత్రం, తెలుగుదేశం పార్టీ వాడో జనసేన పార్టీ వాడో అయితే మాత్రం మేము పట్టించుకోము. ఒక్క వైసీపీ వాడు ఎవడైనా ఆడపిల్లని ఏడిపించినా ఏడిపించి ఏడిపించినట్టు ఎక్కడ మాకు తెలిసినా, ఒకవేళ అలా జరగకపోయినా కూడా మేమే సృష్టించి వాడికి చెప్పులతో కొట్టేస్తామని చెప్పేసి అర్థం అనమాట. మరి ఇప్పుడు హోంమంత్రి తనకు అధికారం ఉంది, అప్పుడు ప్రగల్భాలే పలికారు, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, చేతి నిండా అధికారం ఉంది, పోలీసులు అందరూ కూడా తమ చెప్పు చేతుల్లో ఉన్నారు. మరి ఆ టీడీపీ నేత దగ్గరికి వెళ్ళి, ఎరే అబ్బాయి ఇలాంటి పనికిమాల మాటలేటి వాళ్ళు సచివాలయ ఉద్యోగులు, వాళ్ళని బెదిరించడం తప్పు, అలా కాకుండా ఇంటికి రమ్మనడం కూడా ఇంకా తప్పు అని ఈ రెండు చె రెండు చెప్పులు తీసుకుని ఎందుకు వాయించలేదో? మరి ఈ రెండు చెప్పులు తీసుకెళ్ళి బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నారా? ఎందుకంటే మా టీడీపీ వాడే కాబట్టి ఈ చెప్పులు పని పనిచేయవు, ఇది హ్యాండ్ బ్యాగ్లో ఉండాలి. ఇంకెవడైనా ఏదైనా అంటే అనకపోయినా అన్నట్టు మనం చెప్పేసి సోషల్ మీడియాలోను తెలుగుదేశం మీడియాలో ప్రచారం చేసేసి ఆ వైసీపీ అలా గోండా కాబట్టి ఏంటి ఇలాంటి దుష్టుడు దుర్మార్గుడు అని చెప్పేసి వాడిని ఈ చెప్పు చెప్పులతో కొట్టేయడానికి రెడీ అవుతున్నారా ఇప్పుడు హోంమంత్రి? మరి నీతి నియమాలు ఎక్కడున్నాయి? ఇది ఏ రాజ్యాంగమో ఒక్కసారి ఇప్పటి హోంమంత్రి కానీ హోంమంత్రి గారు కానీ లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానీ ఒక్కసారి ప్రజలకు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం.